హాయ్ అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి ఈరోజు మా ఇంట్లో. ఏంటో చెప్పండి, ఇది ఊతప్పం చట్నీ అండి. ఊతప్పం చట్నీ ఎలా చేయాలో చూద్దాం రండి. క్యారెట్, ఆనియన్, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు అండి. నేను క్యారెట్ తురిమి పెట్టుకున్నాను. దోస పిండి అండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆనియన్, గ్రీన్ చిల్లీ, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర లైట్గా ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా అన్నీ కడాయిలో వేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుంటే ఊతప్ప కలర్ చాలా బాగా వస్తుందండి. పిల్లలు బాగా ఇష్టపడతారు అలా కలర్ ఉంటే. ఎల్లోయిష్ బ్రౌనిష్ బాగుంటుందండి ఊతప్ప కలర్ పసుపు వేసుకుంటే. చూడండి, ఇప్పుడంతా ఫ్రై అయింది కదా, చల్లారిపోయింది. ఇదంతా దోసపిండిలో మనం మిక్స్ చేసుకుంటున్నామండి. చూడండి, ఇదంతా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దోశ పెనం పెట్టేసి, నాది ఐరన్ పెనం అండి, అందుకే ఆనియన్ రాస్తూ ఉన్నాను. ఆయిల్ వేసేసి ఇలా ఆయిల్ రాసుకునేసి ఒక స్పూన్ దోశ పిండి వేసుకుని ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా లావుగానే వేసుకుందాం దోశ. ఇలా ఒక ప్లేట్ ముచ్చు ముచ్చి పెట్టుకుంటే దోశ బాగా కాలుతుందండి. ఎందుకంటే లావుగా వేసింటాం కదా, పిండి అంతా తొందరగా బాగా ఉడుకుతుందన్నమాట ప్లేట్ ముచ్చితే. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్, బ్రౌనిష్ ఎల్లో, చూడడానికైతే చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందరూ పచ్చి వేసుకుంటారు ఇలా పిండి పైన, కానీ నేను ఆనియన్ క్యారెట్ అంతా ఆయిల్లో ఫ్రై చేసేసి ఇలా వేసుకుంటున్నానండి పిండిలో. ఇలా వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఊతప్పం. ఇప్పుడు ఊతప్పం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడు దానికి పల్లీ చట్నీ అండి, సింపుల్గా పల్లీ చట్నీ అండి ఇది. పల్లీలన్నీ ఇలా రోస్ట్ చేసుకొని ఇప్పుడు గ్రీన్ చిల్లీ అండి, గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి అవి కూడా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకున్నానండి. అది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు కరివేపాకు అండి. కరివేపాకు వేసుకొని ఒకటి రెడ్ చిల్లీ వేసుకుందామండి. ఇదంతా బాగా బ్రౌన్ కలర్, తిరువాత అంతా బాగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి ఇలా ఫ్రై చేసుకుని ఇంకా స్టవ్ ఆపేద్దామండి. బ్రౌన్ కలర్ అయితే అయిపోయింది తర్వాత అంతా. ఇప్పుడు ఇది చల్లారనిద్దామండి. ఇప్పుడు ఈ పోపు అంతా చల్లారిపోయిందండి. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్నాం కదా చట్నీ, పల్లీల చట్నీ అంతా ఆ పోపులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా ఇలా కలుపుకుందామండి. చూడండి, ఇలా మనం ఊతప్పకి ప్లెయిన్ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, టేస్టీ టేస్టీ పల్లీల చట్నీ ఊతప్పం అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇది మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో టేస్టీ అండ్ ఈజీగా మనం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి.